నా పేరు మహేష్ నేను నెలకు అరవై ఐదు వేల రూపాయలు సంపాదిస్తున్నాను సార్ బెంగళూరులో యుఎస్ టాక్సేషన్ ఫీల్డ్లో నేను వర్క్ చేస్తాను కానీ నా కళ ఏమిటంటే కళ కనండి ఆ కళని సాకారం చేసుకోండి అని మహానుభావుడు అన్నాడు నాకు కళ వచ్చింది ఈ నిరుద్యోగ సమస్యను నేను కుకటివేళ్ళతో సహా పెహలించాలి ఏ విధంగా ఇప్పుడు నాకు జరుగుతూ ఉంది నా కుటుంబానికి జరుగుతూ ఉంది సమాజానికి నేనేం చేయగలుగుతానని ఆలోచించిన సో నైట్ రెండు గంటల వరకు నేను వర్క్ చేసి అది ప్రిపేర్ చేసినాను సార్ నా విషను మిషన్ నా మొదటి అడుగు ప్రాజెక్ట్ అది జస్ట్ వన్ వన్ ఫుట్ ఆఫ్ మై నెక్స్ట్ ప్రాజెక్ట్ సార్ బట్ మై విజన్ ఈజ్ మిషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అండ్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద పర్పస్ ఆఫ్ ద సొసైటీ ఆఫ్ వెల్బీయింగ్ అండ్ ఎకనామిక్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ సార్ ప్రతి ఒక్క పౌరుడు ట్యాక్స్ పేయర్ అవ్వాలి ట్యాక్స్ పేయర్ అవ్వాలంటే వానికి ఇన్కమ్ కలగాలి ఇన్కమ్ కలగాలి అంటే ఇప్పుడు మనకున్న పరిస్థితులు నిరుద్యోగ సమస్యతో మనం బాధపడతా ఉన్నాం అట్లాంటి వాళ్ళు ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ చేయించి వాడు ట్యాక్స్ పేయర్ చేయాలంటే అది ఒక పెద్ద ప్రాసెస్ సార్ సో రోమ్ ఇస్ నాట్ బిల్ట్ ఇన్ ఏ సింగిల్ డే సో ఎవ్రీథింగ్ హ్యాస్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ అండ్ సస్టైనబిలిటీ అండ్ ది అడాప్టబిలిటీ టు ది ఎన్విరాన్మెంట్ ఇస్ మస్ట్ అండ్ షుడ్ సార్ సో దిస్ ఈస్ వన్ వన్ ఆఫ్ మై పాయింట్ అండ్ కమింగ్ టు ద ఎలక్షన్ పాయింట్ సో లక్ష ఓట్ల మెజారిటీ అంటే మనం కొంచెము గట్టిగా దృఢ నిర్ణయం తీసుకున్నాము తీసుకోవాల్సిన పని కూడా ఉంది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మై అకార్డింగ్ టు మీ ఫస్ట్ పాయింట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్ అవ్వాలి ఓటింగ్ సో నైంటీ ఏజెస్ అబోవ్ కానీ సెవెంటీ ఏజెస్ అబో వాళ్ళు కానీ అందరూ ఇప్పుడు మ్యాక్సిమం కుప్పం వాళ్ళు కూడా బెంగళూరులో సెటిల్ అయిపోయి ఉంటారు వాళ్ళు కూడా రప్పించి ఇక్కడ ఓటింగ్ అయితేనే మనం హండ్రెడ్ పర్సెంట్ నమోదు అవుతుంది నమోదైన విషయంలో కూడా మన కుటుంబంలో యువతగా ఏది మంచి ఏది చెయ్యో అని మనకు తెలుసు సో మన కుటుంబ వ్యక్తులు ఏ ఎవరికి ఓటేస్తారో వాళ్ళల్లో వాళ్ళకే ఉంటుంది వాళ్ళు ఎందుకు ప్లస్ పాయింట్ వాళ్ళు ఎందుకు వీళ్ళు ప్లస్ పాయింట్ అనేసి డిసైడ్ చేసి మనకు మన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఓటేయాలని వాళ్ళకి అవగాహన తెప్పించి ఓటు చేయించాలి సార్ అది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటే మనకు లక్ష ఓట్ల మెజారిటీ పెద్ద సమస్యేం కాదు లక్ష యాభై ఓట్లతోనే లక్ష యాభై వేల ఓట్లతోనే మేము ముందుకు నడిపిస్తాం సార్ మేము

గ్రోత్ని ఎకనామిక్ గ్రోత్ని చేయాలనేది మూడో చూస్తే ఫోకసింగ్ ఆన్ ఆర్గానిక్ ఫార్మింగ్ బయోడిగ్రేడబుల్ మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫ్యాక్చరల్ సెక్టర్ టెక్నికల్ టెక్నికల్ అండ్ సర్వీసెస్ ఫీల్డ్స్ వు షుడ్ బి ఎకో ఫ్రెండ్లీ టు ది ఎన్విరాన్మెంట్ ఒక మంచి హోలిస్టిక్ ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాడు ఇది పాసిబుల్ ఎలాంటి ఇప్పుడు మీరు చూస్తే ఆనందం చూశారు ఆయనకు కూడా ఉద్యోగం ఉంది నాకెందుకుంటే ఆలోచన లేదు ఎప్పుడైతే జీవితంలో అనునిత్యం ఆలోచన రావాలి నూతనమైన ఆలోచనలు రావాలి ఆ నూతనమైన ఆలోచననివి ఆచరణలో పెట్టాలి సమస్యలు వస్తాయి పరిష్కారం చేసుకోవాలి ముందుకు పోతూ ఉంటే విల్ బికమ్ వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ అసెట్ నాట్ ఫర్ యూ సొసైటీ కూడా మీరు తయారవుతారు అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే బాధ్యత నేను కుప్పంలో తీసుకుంటా వన్ ఆఫ్ ది బెస్ట్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తా ఆంటర్ప్రినర్స్ని తయారు చేస్తా కుప్పంలో కూర్చొని మీరు ప్రపంచం మొత్తం సర్వీస్ సెక్టర్లో ఆంట్రప్రీనర్స్ పెట్టి అవసరమైతే పోయేసి మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా మనం తయారు చేద్దామని చెప్పి కూడా నేను మీకు తెలి తెలియజేస్తున్నా కాబట్టి అర్జెంటా ఓన్లీ ఒక్కసారి మైక్ ఇవ్వండి లాస్టింగ్ ఎవరు అడగద్దండి టైం